సాహితీ విషయంలో అటు విజయానంద్, మంజుల చాలా కంగారు పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. సాహితీ విషయంలో మెయిన్గా సిద్ధు ఎవరిని నమ్మడానికి ఇష్టపడడు, అసలు నమ్మాలన్న ఆలోచన కూడా పెట్టుకోడు అనమాట. ముఖ్యంగా గణానైతే అస్సలు నమ్మడు, ఎందుకంటే తన గురించి ఫస్ట్ నుంచి తెలుసు కాబట్టి. అయితే సి సాహితీ కిడ్నాప్ అయింది అన్నప్పటి నుంచి అందులో ప్రేరణ తన పోలికలు అవన్నీ చెప్పి బొమ్మ గీయించే గీయించింది. ఇక ఒక విషయం ఏంటి అంటే ఈ గణానే చేయించిన విషయం మనకు చూపించేశారు కదా, ఆ కిడ్నాపర్స్తో మాట్లాడడము. ఇక వా వాళ్ళకు ఒక ప్లాన్ చెప్పాడు, ఫోన్ చేయించండి ఇదంతా అని కూడా చెప్పారు. అయితే ఈలోపు ప్రేరణ ఇంటికి వెళ్ళిన తర్వాత విషయం వాళ్ళ అమ్మకు చెప్తుందనమాట. ఇట్లాగా అమ్మ సాహితీ కిడ్నాప్ అయింది, సిద్ధు చాలా బాధపడుతున్నాడు, అలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, ఏదో ఒకటి చేయాలి, అమ్మాయిని సేఫ్గా అయితే ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పని సుధాకు ఫోన్ చేసి సుధాని రమ్మని చెప్తారు. సుధాకి ఈ పరంకుశం గీసిన బొమ్మను చూపించగానే వీడి మీద చాలా దమ్మిడీ కేసులు ఉన్నాయి, దోపిడీ కేసులు ఉన్నాయమ్మా, వీడు పెద్ద క్రిమినల్ అది ఇది అని చెప్తాడనమాట. అయితే ఆ ఘనాగాడు ఉదయం నుంచి ఒక కిడ్నాప్ విషయంలో తిరుగుతున్నాను అని చెప్పింది ఈ కిడ్నాప్ గురించేనా అన్నట్టు ఆడు చెప్తాడు. అయితే నాకు వాడు ఎక్కడుంటాడో తెలియదు కానీ వాడి గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే తెలుసమ్మా అని ఒక క్లూ అయితే ఇస్తాడనమాట. అంటే తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రేరణకు చెప్తాడు. ప్రేరణ ఏం చేస్తుంది, సిద్ధుకు ఫోన్ చేసి ఇట్లాగా మామయ్యకి తెలుసంట, మనం అక్కడికి వెళ్దాము అని చెప్తుందనమాట. అయితే ఇప్పుడు అందులో వీడియో కాల్ వచ్చింది. ఆ వీడియో కాల్లో కొన్ని డీటెయిల్స్ అయితే సిద్ధు తీసుకోవడం జరిగింది. ఇక ఆ అందులోనూ ఎక్కడ లొకేషన్ అవన్నీ కూడా తెలుసుకున్నారు కాబట్టి ఇక అక్కడికి వెళ్ళి సిద్ధు ప్రేరణ సాహితిని కాపాడాలని అయితే అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ ఘన ప్లాన్ ఏంటి అంటే సాహితీని ఈయనే కాపాడినట్టు, సాహితీ దగ్గర ఒక మంచి ఇంప్రెషను, విజయానంద్ దగ్గర ఒక మంచి ఇంప్రెషన్ కొట్టేద్దాం అన్నట్టు అనుకుంటారు. కానీ ట్విస్ట్ ఏంటంటే ఈ ఘనాకి పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నారు ప్రేరణ సిద్ధు. వీళ్ళు అంటే ఘన వెళ్ళేలోపే ఆ లొకేషన్కి పట్టుకొని ఆ కిడ్నాపర్ని పట్టుకొని సాహితీని అయితే కాపాడడం జరుగుతుంది. ఇలా జరుగుతుందని మీరు ఎంతమంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. నిన్న కూడా మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేసాము ఘనానే ఇదంతా చేయించుంటాడు అని, అలానే జరిగింది. మరి ఇప్పుడు కూడా సిద్ధు ప్రేరణలే సాహితీని కాపాడి తీసుకొస్తారని అయితే అనిపిస్తోంది. తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తెలిసినట్టు ఈ ఘన వేసిన ప్లాన్ అటర్ ఫ్లాప్ అయ్యి మైండ్ బ్లాక్ షాక్ అయితే జరగడం అవుతుంది. అలాగే పెద్ద ట్విస్ట్ అవుతుంది అనమాట ఘనాకి.